మిత్రులకు శుభోదయం. భోజమహారాజు తను రాసినటువంటి చారుచర్యలో మంచి గంధపు యొక్క లక్షణాలను, గుణాలని ప్రస్తావిస్తున్నాడు. ముందుగా గుణాలను విశదీకరిస్తూ నూట తొంభై ఒక్క శ్లోకం. శ్రీగంధం కృమి కుష్ఠహారి విశదం తిక్తం కషాయాన్వితం శీతం హృద్యమరోచకగ్నమలిన ప్రధ్వంసి పైత్యాపనుతు బల్యం వర్ణకరం విదాహశమనం మోహాపహం ప్రీణనం మూర్ఛాచర్ది విసర్పకేషు చ హితం స్వర్గ్యం పరం శ్రీకరం. తాను గుణాలని దోషాలని వీటిని ప్రస్తావించడానికి లేపాధికార ప్రకరణం అనే ఒకదాన్ని ప్రారంభించినటువంటి మహారాజు వర్షాకాలంలో చేసుకునేటటువంటి లేపనాలను గురించి ప్రస్తావించిన తర్వాత కస్తూరి, జవ్వాది, కుంకుమ కేసర గుణాలని, అలాగే శ్రీగంధ గుణాన్ని కూడా దీనిలో ప్రస్తావిస్తున్నాడు మహారాజు. అది ఆనాటికి ఈనాటికి కూడా శాశ్వతమైనటువంటి గ్రంథంగానే కనిపిస్తోంది చారుచర్య. శ్రీగంధము అంటే మంచి గంధము క్రిములను, కుష్ఠవ్యాధిని హరిస్తుంది. వగరుతో కూడినటువంటి చేదుగల రుచి కలిగి ఉన్నటువంటి మంచి గంధం శీతవీర్యం కలది, హృదయానికి మేలు చేస్తుంది, అరోచకాన్ని, శరీర మాలిన్యాన్ని, పైత్యాన్ని పోగొడుతుంది, బలాన్ని చేకూరుస్తుంది. మంచి వర్ణకరం, మంచి శరీరపు రంగుని కలిగిస్తుంది. మంచి గంధాన్ని శరీరానికి రాసుకోవటం మూలంగా మంచి రంగు ఉంటూ వస్తుంది, బలాన్ని చేకూర్చి మంచి రంగుని ఇస్తుంది. అలాగే విదాహశమనం మోహాపహం ప్రీణనం, శరీర తాపాన్ని, మోహాన్ని, మూర్ఛ, వాంతులు మొదలైన వాటిని పోగొడుతుంది. మూర్ఛ చర్ది విసర్పకేశు, మూర్ఛ, వాంతులు, విసర్ప వ్యాధి ఇటువంటి వాటిని కూడా పోగొట్టేటటువంటి గుణం మంచి గంధానికి ఉంది. అంతేకాదు లక్ష్మీప్రదమైంది, శుభాలని చేకూరుస్తుంది అంటున్నాడు మహారాజు. హితం స్వర్గ్యం పరం శ్రీకరం, మంచి లక్షణాలను కలిగి ఉన్నటువంటి మంచి గంధాన్ని మాత్రమే మనం వినియోగించాలి. మంచి లక్షణాలు ఉన్నటువంటి మంచి గంధం ఏమిటి అంటే రక్తం పీతం గురు స్నిగ్ధం గ్రంథి కర్కశకోటరం తిక్తం శీతల గంధాఢ్యం చందనే దశకం శుభం అన్నాడు. ఎరుపు పసుపు కలిగిన రంగుతో బరువు కలిగి చమురు కలిగినదిగా ఉండి గంట్లు గంట్లుగా ఉండి గరుకుగా ఉండాలి, తొర్రలు ఉండాలి. తిక్తరసము కలిగి శీతవీర్యాన్ని కలిగించే మంచి వాసనతో ఉన్న గంధపు చెక్క శరీరానికి రోగాలకి కూడా మంచిని చేస్తుంది, రోగాలను తగ్గిస్తుంది. అందుకనే రక్తం పీతం గురు స్నిగ్ధం అంటూ దశకం శుభం అన్నాడు శ్లోకం చివరిలో. నూట తొంభై ఆరవ శ్లోకం ఇది. అంటే గంధపు చెక్కలో పది లక్షణాలు ఉండాలి. ఎరుపు, పసుపు కలిగిన రంగు, బరువు, చమురు కలిగిందా ఉండాలి, గంట్లు ఉండాలి, గరుకుగా ఉండాలి, తొర్రలు ఉండాలి, తిక్తరసం కలిగి శీతవీర్యాన్ని కలిగి మంచి వాసనతో ఉన్న గంధపు చెక్క మాత్రమే మంచిది, పనికి వస్తుంది అని చెబుతున్నాడు భోజమహారాజు చారుచర్యలో. స్వస్తి.